నమ్మరు. ఈ విషయం అందరికీ తెలుసు. క్రైస్తవులే కాదు, ఎవరు నమ్మరు. వాళ్ళకున్నటువంటి మంచి పేరు అలాంటిది. అయితే రాజ్ బోడా గారి ద్వారా వీళ్ళ కోసం అలిగేషన్ని, వీళ్ళకి సంబంధించినటువంటి ఇన్వాల్వ్మెంట్ ఉంది ఈయన హత్యలో అని వీళ్ళ పేర్లు ప్రస్తావిస్తే, రాజ్ బోడా గారిని ఒక పిచ్చి వ్యాఖ్యల కింద, ఆయన చెప్పేవన్నీ తప్పుడు సమాచారం, ఆయన ఇచ్చే ఇన్ఫర్మేషన్ అంతా రాంగ్ అని కంప్లీట్గా రాజ్ బోడా గారు మాట్లాడే భవిష్యత్తులో ఏది మాట్లాడినా ప్రవీణ్ పగడాల గారి మరణం గురించి ఆయన వ్యాఖ్యలు ఎవరు కూడా సీరియస్గా తీసుకోకూడదని, గతంలో ఆయన మాట్లాడినవి కూడా ఇలాంటి తప్పుడు ఆరోపణలే, ఇలాంటి ఎవిడెన్స్ లేనటువంటి అలిగేషన్సే అని చెప్పటానికి రాజ్ బోడా గారిని ప్రజల దృష్టిలో ఒక పిచ్చివాడిగా, ఆధారాలు లేని నిరాధారమైనటువంటి అలిగేషన్స్ చేస్తాడన్నటువంటి ఆ ఆ నింద రాజ్ బోడా గారి మీద వేయటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎవరు ఎవరైతే ఆయనకి బ్లెస్సీ వెస్లీ గారి గురించి, జాన్ వెస్లీ గారి గురించి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారో వాళ్ళు పన్నుతున్నటువంటి కుట్ర రాజ్ బోడ గారి రాజ్ బోడా గారిని పిచ్చివానిగా చిత్రీకరించడానికి. రెండవది, జాన్ వెస్లీ గారు, బ్లెస్సీ వెస్లీ గారు వాళ్ళ పరిచర్య, వాళ్ళ సంఘము, వాళ్ళ హాస్పిటల్, వాళ్ళ పరిచర్య తీరు ఎవరికైతే నచ్చలేదో వాళ్ళు కావాలని వాళ్ళని డీగ్రేడ్ చేయటానికి, వాళ్ళకున్న గౌరవం పోగొట్టడానికి కంప్లీట్గా ఆ ఫ్యామిలీ మీద ఈ నింద వేస్తే వాళ్ళకి కనీ ఎవడు నమ్మడు అనుకోండి, కనీసం కొంతైనా వాళ్ళ గౌరవాన్ని తీసేయచ్చు అన్నటువంటి పనికి మాలినటువంటి.